రెండు సంవత్సరాలకోసారి జీవో విడుదల చేస్తూ ఉంటారు కూలీ రేట్లు పెరుగుతాయి ఆ పెంచిన సంక్షేమ పథకాలు జీవోను అమలు చేయాలని చెప్పి మేము అమాలి కార్మిక సంఘం అదే సివిల్ సప్లై అమాలిక రాష్ట్ర అమాలి కార్మిక ఎయిర్టీ అనుబంధ సంఘాన్ని మరి ఇతర సంఘాలు కలుపుకొని నిరోధిక సమ్మె చేపట్టడం అనేది జరుగుతుంది ఈ నెల జనవరి ఒకటి నుండి మరి నిరోధక సమ్మె చేస్తూ ఉన్నారు దాదాపు రాష్ట్రంలో నూట ఎనభై ఏడు పాయింట్లలో దాదాపు నూట అరవై మూడు వేల ఆరు వందల మంది అమలి కార్మికులు పదహారు మంది మహిళా స్వీపర్లుగా పనిచేస్తూ ఉన్నారు నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క ఈ వ్యవస్థలో అంటే ఈ సంస్థలో పనిచేస్తూ ఉన్నారు గత రెండేళ్ల కోసం అగ్రిమెంట్ గత ప్రభుత్వం చేసింది మరి అమలు చేస్తుంది ఈ ప్రభుత్వం ఏమో మరి అచ్చి నుంచి సంవత్సరం అయినా కూడా అగ్రిమెంట్ అయినా కూడా సంవత్సరం అగ్రిమెంట్ అయినా కూడా జీవో విడుదల చేసి పెరిగిన రేట్లను ఇవ్వాలని చెప్పి మేము కోరుతూ ఉన్నా కూడా ఈ నిర్లక్ష్యం చేయడం వల్ల మరి మా సమ్మె నోటీస్ ఇచ్చి చట్ట ప్రకారంగా మేము రాజ్యాంగ ప్రకారంగా అమాలి కార్మికులంతా ఇక్కడ కోరుట్ల జగిత్యాల ధర్మపురి మల్యాల మరి ఈ మెట్టుపెళ్ళి ఈ ఐదు పాయింట్ల నుంచి అందరూ కూడా హమాలిలంతా మరి బియ్యాన్ని గోదాముల ఈ ఎగుమతి దిగుమతి చేసి అమాలులందరూ కూడా ఈ మరి ఒకటి తారీఖు నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు మరి అక్కడ అధికారులు నిర్లక్ష్యంగా చేస్తూ మరి మా భయభ్రాంతులకు గురి చేస్తూ మీరు పని చేయండి అని చెప్పి మరి పని చేయండి అని చెప్పి పాయింట్ల పని చేయకపోతే మిమ్మల్ని తొలగిస్తాము పోలీసులు పెడతామని నిర్బంధకాండ నిర్బంధిస్తామని చెప్పి మరి హెచ్చరికలు చేస్తా ఉన్నారు అధికారులు మేము అంటున్నాం మేము అధికారికంగా మీరు పెంచిన రేట్లని అమలు చేయమంటే మీరు నిర్బంధిస్తానంటు లేకుంటే పని ఒత్తిడి తీసుకొచ్చు వీళ్ళని దొంగసాటిన పనిచేయమని చెప్పి మరి మీరు ఉసుగొల్పడం ఈ సమ్మె నిర్వీర్యం చేయాలని చూస్తూ ఉంటే మేము ఏఐటి పక్షాన కార్మికుల పక్షాన ఈ సంఘాలన్నింటి ఐక్యత ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఉద్యమం ఉన్నది ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే మరి ముఖ్యమంత్రి చొరవ తీసుకొని కమిషనర్ గారికి ఆదేశాలు వెంటనే ఇచ్చి ఈ యొక్క రేట్లను పెంచి ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారు మీరు ఇప్పటికైనా మేము ప్రజల పక్షాన కార్మికుల పక్షాన పేదల పక్షాన ఉన్నామని చెప్తున్నారు మీరు అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నారు మేము కాదంటలేం కానీ అగ్రిమెంట్ అయినా జీవోని అమలు చేయకపోతే ఎంత బాధకరము మా కుటుంబాలు రోజు బస్సం పోసుకొని కుటుంబాలు గడిపే కుటుంబాలు పేదవాళ్ళు ఉన్నాము మరి సంవత్సరం నుంచి చూస్తున్నాం జీవ జీవాలు జీవలేస్తా చేస్తా ఉంటున్నాం ఎందుకు చేయడం లేదు అందుకు జీవా చెప్పడం లేదు నిన్న కూడా నాలుగో తారీఖు నాడు మా రాష్ట్ర అధ్యక్షుడు బాలరాజు గారు మరి ఇతర ఈ సంఘాలను కలుపుకొని వెంటనే సిఐటి వాళ్ళు మరి వాళ్ళందరికీ కూడా కలుపుకొని ఏఐటీసీ వైపున లేడ్ర ముఖ్యమంత్రి గారికి పట్టి విక్రమార్క గారికి ఇవ్వడం కూడా జరిగింది కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ల ముందు నిరోధక సమ్మెలో భాగంగా ధర్నా చేసి మరి ముట్టడి చేసి ఈ యొక్క కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి వినివ్వించడానికి కోసం మేము అంత కామ అమాలి కార్మికులు వచ్చినాం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మరి చేయకపోతే రానున్న రోజుల్లో ఈ యొక్క సమ్మె విధు తీవ్ర రూపం దాచుతుందని చెప్పి